మోరంపూడి ఫ్లైఓవర్ ఈ సిమెంట్ లారీలకి పార్కింగ్ ప్లేస్గా మారిపోయింది. ఎవరైనా ఖాళీగా కూర్చుని ఫోన్ మాట్లాడుకోవాలన్నా, పార్కింగ్ కావాలన్నా, ఎప్పుడైనా మందుబాబులు సరదాగా మందు కొట్టాలన్నా అన్నిటికీ ఒకే ఒక్క వేదిక మోరంపూడి ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ కింద కనీసం బ్యూటిఫికేషన్ ఏమైనా చేస్తే బాగుండే పరిస్థితి ఉంటుంది. లేదంటే చూసారుగా ఎంత దుర్భరంగా ఉందో. ఇది నిన్నగాక మొన్న నిర్మించిన ఫ్లైఓవర్లా లేదు, క్రీస్తు పూర్వంలో నిర్మించిన ఫ్లైఓవర్లా ఉంది అంటున్నారు ప్రజలు. మరి దీనిపై ఏం చేయాలి అనేది తక్షణమే అధికారులు నిర్ణయం తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. మరొక ముఖ్య విషయం ఉండోయ్, ఓపెన్ టాయిలెట్గా చాలా బాగా ఉపయోగపడుతుంది అంటున్నారు ప్రజలు. ప్రజాధనంతో నిర్మించిన ఈ ఫ్లైఓవర్ ఇంత దుర్భర పరిస్థితిలో ఉంటే పన్నులు కట్టిన వాళ్ళకి ఔరా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ డబ్బు కదా. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.